జై గురుదత్త. Sankalpa Siddi వీక్షకులకు నమస్కారం. అయితే ఈరోజు మనము చాలామంది చాలా రకాలమైనటువంటి korikalu మనసులో పెట్టుకొని ఆ korikalu తీరక చాలామంది బాధపడుతుంటారు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఈ రకమైనటువంటి కోరిక అని ఉంది అని ఈ రకంగా ఏ విధముగా నెరవేరుతుందని చాలామంది నన్ను ప్రశ్నించారు. అయినా చాలామంది ఆ యొక్క విషయాన్ని, ఆ కోరికలను పూర్తి స్థాయిలో అనుభవించలేకపోతున్నారు. అయితే ఆ కోరిక కూడా న్యాయబద్ధంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇతరులకు హాని కలగకుండా ఉండాలి. ఆ విధంగా చూసుకొని నేను చెప్పినటువంటి పరిహారం చేసినట్టయితే ఇట్టే మీ కోరిక నెరవేరుతుంది. అయితే ఈ పరిహారం అనేది కొన్నిసార్లు చేయవచ్చు, అది కోరిక తీరే వరకు ఎన్ని మార్లు అయినా చేయవచ్చు. అయితే మీ కోరికను బట్టి, ఆ యొక్క చేసే విధానాన్ని బట్టి, మీరు చేసేటువంటి దాన్ని బట్టి ఎన్నిసార్లని మీకే అర్థం చేసుకుని మీరే పాటించినట్టయితే చక్కటి ఉపాయం ఖచ్చితంగా ఈ కోరిక నెరవేరుతుందని నేను చెప్పచ్చు. ఈ కోరికను ఒక సంవత్సరం క్రితం ఒక ముగ్గురు వ్యక్తులు నేను చెప్పాను, అది చేశారు. బా గురువుగారు చాలా బాగుంది, ఈ రకమైన ఇంతకుముందు చెప్తే ఈ రకమైన korikalu నాకు నెరవేరుతుండే కదా, న్యాయబద్ధంగా ఉండేటువంటి korikalu మేము కూడా తీర్చుకుందాం కదా చాలామంది నాకు అన్నారు. వాటిని కూడా నాకు ఈరోజు గుర్తుకొచ్చి మీకు కోరిక నెరవేరాలంటే ఏమి చేయాలి, అది ఏ విధంగా ఉంది, చిన్న స్వల్పమైనటువంటి తంత్రశాస్త్ర ఉపాయం. అయితే మీరు చేయవలసిందల్లా ఏదైనా ఒక మంచి రోజు, అంటే ఒక పంచమి రోజు, మంచి రోజులో కూడా ఏ వారమైనా ఒక మంగళ శుక్రవారములు తప్ప ఏదైనా ఒక పంచమి రోజు మీరు క్యాలెండర్ తిరిగేసినట్టయితే పంచమి రోజు మంగళవారము శుక్రవారము లేనప్పుడు ఏదైనా ఒక రోజు ఉన్నప్పుడు మీరు నిర్ణయం తీసుకుంటే సరిపోతుంది. అయితే పంచమి రోజు మీరు ఇంటిలో ఊడ్చినటువంటి ఉదయం లేవగానే మనము ఆ గృహాన్ని మనము చీపురుతో ఊడుతుంటున్నాం. ఆ ఊడ్చినటువంటి దుమ్ము, డస్ట్ అంటారు కదా, మనం ఊడ్చినటువంటి యొక్క మట్టిని పక్కకు తీసుకొని కొంచెం పెట్టండి. తర్వాత మన దగ్గర కానీ మనకు దగ్గర మనకు చేరువలో ఏదైనా రాగటి మట్టి కానీ లేకుంటే పుట్టమట్టి కానీ తీసుకొచ్చి ఆ పుట్టమట్టిలో ఈ రాగటి ఇప్పుడు పుట్టమట్టిలో ఈ యొక్క ఇంట్లో ఉండేటువంటి మట్టిని కలిపి చిన్న వృత్తాకారము ఒక ఉండలాగా తయారు చేయండి. వృత్తాకారం మనం మన ఇంట్లో ఊడ్చినటువంటి మట్టిని కొంచెం తీసుకొని మనకు దగ్గర తెచ్చుకున్నటువంటి ఆ రాగటి మట్టిని రెండు కలిపి ఒక వృత్తాకారంలో ఒక బంతిలాగా తయారు చేయండి. ఆ తయారు చేసినటువంటి బంతిని కుడి చేతిలో పట్టుకొని మనము ఉత్తరము కానీ తూర్పు కానీ మనము కూర్చొని, లేకుంటే మనము పద్మాసనం సుఖాసనం ఏదైనా కూర్చో ఆ విధంగా కూర్చొని మనము చేయవలసిందల్లా ఓం నమో భగవతే మమ వాంఛిత కార్యం కురుకురు స్వాహ. ఓం నమో భగవతే మమ వాంఛిత కార్యం కురుకురు స్వాహ. ఓం నమో భగవతే మమ వాంఛిత కార్యం కురుకురు స్వాహ అని నూట ఎనిమిది సార్లు ఈ యొక్క మంత్రాన్ని అభిమంత్రించి ఆ యొక్క ఉండను, ఆ యొక్క గోలిగా తయారు చేసినటువంటి ఈ యొక్క మట్టిని తీసుకెళ్ళి గోదావరి తీర ప్రాంతంలో నిమజ్జనం చేసినట్టయితే వెంటనే మీకు చక్కటిగా మీరు కోరుకున్నటువంటి కోరిక వెంటనే నెరవేరును. ఇది సత్యము. చాలామంది చేశారు. చాలామంది అద్భుతమైనటువంటి ప్రయోగాన్ని ఈ యొక్క విధానం చెప్పినాను, మీరు చేయండి, అనుభవించండి. ఇది కోరికను బట్టి, అంటే ఇప్పుడు ఆ కోరిక చాలా గొప్పగా మొండిగా ఉండేటువంటి కోరిక అయితే పలుమార్లు ఇంకో కొన్నిసార్లు చేయండి. ఒకవేళ ఒకటేసారి తోడు కూడా ఒకటే పరిహారం ఒకటేసారి తోటి కూడా ఈ పరిహారంతో నెరవేరే అవకాశం కూడా ఉంది. ఓకే, జయ గురుదత్త. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలతోటి మంచి పరిహారాలతోటి మీకు ఎన్నో చెప్పాలనుకుంటున్నాను. నాకు కాలము అసలు వాస్తవంగా చెప్పాలంటే ఏ అసలు తీరుపాటుగా లేకపోవడం వలన మీకు చెప్పడానికి కూడా నాకు వీలుపడతలేదు. అయినా సమయం మీకోసం మేము కేటాయించి కేటాయించి చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాకు కామెంట్ చేయండి. మాకు ఎవరైతే ఈ యొక్క ఛానల్ చూసేవాళ్ళు కొత్త వాళ్ళు అయితే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా విషయాన్ని కామెంట్ రూపంగా తెలియజేస్తున్నట్టయితే వాటి కామెంట్ రూపంగా మీకు ఆన్సర్ కూడా చెప్తున్నాను. మీకు మరిన్ని ఏదైనా అవసరం ఉంటే కూడా మీకు ఈ యొక్క ఉపాయం చెప్పండి అని కామెంట్ తెలియజేస్తే వెంటనే మీకు వన్ వీక్ లోపు పెట్టే అవకాశం మేము చేస్తాము. ఓకే, జయ గురుదత్త, నమస్కారం.